దయచేయండి, దయచేయండి. స్వరాష్ట్రే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నారు. మీరు ఇక్కడ చిత్తం వచ్చిన నాళ్ళు ఉండొచ్చు, ఏ అభ్యంతరమూ లేదు, ఏ లోటు రాదు.
ఆహా, యథా రాజా తథా ప్రజ అని ఊరికే అన్నారా పెద్దలు? మీ ఆదరణ అతిథి మర్యాద చూస్తుంటే ఏలిన వారికి కవులంటే ఎంతటి భక్తి తాత్పర్యము, విద్యానగర రాజ్యలక్ష్మీ వైభవానికి ఏ ధర్మప్రాభవం ఆధారమో అర్థమవుతుంది. ఆహా, ఆగండి, ఆచార్యుల వారిని అవసరంగా సేవించుకోవాలి.
వీల్లేదు, ఏకాంతంలో ఉన్నారు.
ఆ సావకాశంగా దర్శించుకోవడానికి మాకిదే మంచి సమయం.
అనుజ్ఞ లేకుండా కొత్తవారు వెళ్ళకూడదు.
తప్పదు, వెళ్ళి తీరాలి.
ఎక్కడికి? ఎవరు మీరు?
మీరెవరు?
నేనా భృత్యస్య భృత్య పరిచారక భృత్య భృత్య అపరాచారులను, ఆచార్య స్వాముల వారి ఆంతరంగికుణ్ణి.
వారు నాకు ఆచార్యుడే. నాకు కవిత్వంలో కొంత ప్రవేశం ఉంది. వారి అనుగ్రహంతో రాజాశ్రయం పొందాలని వచ్చాను.
అలాగే. అయినా ఈ కాలంలో కవిత్వము వైద్యము రానివాడేవాళ్లే. ప్రతి వాడికి ఇదొక వంక దొరికింది. నీలాంటి వాళ్ళనందరినీ లోనికి పంపితే ఏమవుతుందో తెలుసునా? అది కౌల సభ కాదు, భిక్షుక సభ అవుతుంది.
నేను భిక్షానికి రాలేదు.
రాలేదు పాపం, రిక్తహస్తాలతో వచ్చింది మమ్మల్ని రక్షించడానిక. నడు బయటికి. పెద్దలను పూజ్యులను ఎలా దర్శించుకోవాలో ఎరగని వాడవు సభాప్రవేశం చేసి కవిత్వం వల్లుతావే. నీ టక్కులు ఇక్కడ సాగవు, పద.
టక్కులు టక్కులు చేస్తే గానీ ఇక్కడ పనులు చక్కబడవే.
రండి రండి రండమ్మా, పదండి పదండి, పదండి పదండి, పదండి. దాసోహం దాసోహం, దయచేయండి దయచేయండి. ఏమిటిది?
ఇదా బహుమానం. సప్త ధాతువులు ఇందులో ఉన్నాయి. చాలా అపరూపమైన పదార్థం. సాలగ్రామానికి సాక్షాత్తు సహోదరి.
ఏది?
ఇది వారికి.
ఇదా నీ సాలగ్రామం? నీ సాలగ్రామాన్ని నిన్ను వీధికే సమర్పించాలి. ఒరే పరాంకుశం,
వారి దర్శనం చేసుకుని.
దర్శనమా? నీకు ఇదే నిదర్శనం.
అయ్యో కాదండి,
ఒరే నెట్టు నెట్టరా. రే బద్దయ్య, తొందరగా రారా.
వేసాల వెంకటగిరి విభుడా, నేనురిని చేసిన మన్ననలిట్టే చిత్తగించరా. వాసన కస్తూరిమేని వన్నెకాడా, ఓరి నీ ఆశలే మాకు దక్కెనురా. ఆహాహాహా. రాధాసాని, ఇది పరమ భక్తాగ్రేసరులైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి శృంగార సంకీర్తనం. దీన్ని సరసంగా అభినయించి నీ జీవితం చరితార్థం చేసుకో.
ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా, ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా, నీ అచ్చపు కోరిక నాతో ఆనతీయరా ఓరి. ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా. గట్టిగొంటివిదే నన్ను చాలదా ఓరి, గట్టిగొంటివిదే నన్ను చాలదా ఓరి, చిట్టంట నీవెంతగా చిత్తగించరా, చిట్టంట నీవెంతగా చిత్తగించరా. ఎటైనా నే నీకింత ఎదురా ఓరి, ఎటైనా నే నీకింత ఎదురా ఓరి, నీ పట్టిన తలమే చెల్లె బాపురా ఓరి. ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా. వేసాల వెంకటగిరి విపుడా, నేనోరిని చేసిన మన్ననలిట్ట చిత్తగించరా, వాసన కస్తూరి మేని వన్నగాడ ఓరిని ఆశలే మాకు దక్కెనురా ఇచ్చగాలు నాకు నీకు ఇంక ఏలరా.
దిన్ తక తక దిన్ తక తక దిన్ తక త దిన్ కిటతం తంక తత దిన్న తంక తత జొన్న తంక తత దిన్న తంకట తక తరకడతాం తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తక తరకడతాం తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తక తరకడతాం తకదే తంగడ తకదే తంగడ తక తరకడతాం తద్దిన్న అంగడ తక తరకడతాం తకదే తంగడ తక తరకడతాం తక తరకడతాం తక తరకడతాం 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 తరకడతాం.
ఏ ఏమిటా కాలం?
పైకాలం
కాదు, పోయే కాలం. బొట్టు మూత మోగుతూ ఉందిరా.
ఆడలేని సానికి మధ్యలో ఓడేలే.
ఏమన్నా? ఎవరు నువ్వు? స్వామి, వీడు మన మధ్యలో వాడు కాడు, ఎవడో దుర్మార్గుడు.
అప్పన్నా,
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే నమః.
ఆరితుంటరి గెంటిస్తే వేషం మార్చి మళ్ళీ ఇంట్లో ప్రవేశించావా?
ఎవరు నువ్వు?
నేనే గురుస్వామి, తెనాలి రామకృష్ణ కవిని, తమ శిష్య ప్రమాణం.
అసలు శిష్యుడివే కాదంటుంటే అణువులు పరమాణువులు అంటూ బయలుదేరావే.
అనుగ్రహించండి స్వామి, నా మొరాలకించండి. సంస్కృతాంధ్రాలు చదువుకున్నాను, ఉభయ భాషల్లోనూ అనర్గళంగా కవిత్వం చెబుతాను.
నువ్వు ఒక కవివేనా? కవుల గౌరవాన్ని గంగపాలు చేశావు.
మన్నించండి మహాశయ, రాచబాటను రానివ్వకపోతే నేను ఈ సాహసానికి పూనుకున్నాను. తమరు సాక్షాత్తు సరస్వతీమూర్తులని, కవితా పోషకులైన రాయలవారికి గురువులని, కవి పండిత పక్షపాతులని, కరుణా స్వభావులని విని కృష్ణాతీరం నుంచి ఇంత దూరం వచ్చాను. మీ పాదాల మీద పడ్డాను. నా అవజ్ఞతను మన్నించండి స్వామి. నన్ను కనికరించి రాజాశ్రయం కలిగించండి.
ఈ జన్మలో నీకు లభించదు. నీకు ఒక వినయం లేదు, వివేకం లేదు, యుక్తాయుక్త విచారణ లేదు. నీ ముఖానికి రాజదర్శనమా? అసంభవం. అప్పన్నా, బయటికి పంపించు.
అడిగే
స్వామి.
స్వామి లేదు, వామి లేదు, లేదు పొమ్మంటే కాదొస్తానంటావే. వా, బుద్ధి లేదు.
ఉంటే ఇక్కడెందుకుంటాను? ఆదరిస్తారని ఆశపడ్డాను. మీ ఆత్మస్వరూపం ఇప్పుడు అర్థమైంది.
అంటే ప్రేరకు మర్యాదగా వెళ్తావా లేకపోతే అర్థజంత్ర ప్రయోగం?
ఆ సాయం మీరు పట్టక్కర్లేదు స్వామి, నేనే వెడతాను. అడియేం గురుదేవ.
మూఢుడు, నీచుడు.
ఆకతాయి, పగటి వేషగాడు.
పిచ్చివాడు.
కాను స్వామి, కాళికాదేవి కనికరించిన కవిని, మహాకవిని, వికట కవిని.